ఏం చేస్తున్నావు సారు?
వామసుట్ట చేస్తాను.
వామ చుట్టనా? ఎందుకు, అది ఏం ఉపయోగం?
సర్దికి, దగ్గుకు పోతుంది, ఆయుర్వేదం.
అవునా? ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే వామసుట్ట చేసిండు సర్దికి. మా అమ్మకు నాకు సర్ది జ్వరం అయితే బాగా వచ్చింది, దగ్గు కూడా. ఇది తాగితే పోతుందని చెప్పి ఇంతకుముందుకు రెండు మూడు సార్లు ఆయన తాగిండు అనమాట. అందువల్ల మాకు కూడా చేస్తే తాగితే సర్ది పోతుందని చెప్పి, దగ్గున్నా ఏదున్నా తొందర తగ్గుతుందని చేసిండు. రెండు అయితే చేసిండు. ఇంకోటి కూడా చేసినావా? ఇంకోటి ఎవరికి?
నాకు.
ఎవరెవరికి తాగమంటున్నావు?
ముగ్గురు.
ముగ్గురికా? ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా జలుబు చేసినా దగ్గు బాగా వచ్చినా కానీ ఇదైతే ఇట్లా వామ తెచ్చుకొని పేపర్లు చుట్టలాగా చేసి అయితే తాగండి ఫ్రెండ్స్. అని చేసుకొని తొందరగా తగ్గిపోతుంది, రిలీఫ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఏం చేస్తున్నావు?
సర్ది బాగా అయ్యి గొంతు నొప్పి చేసి ముక్కులు బిర్రుగా అయింది. ఓమసుట్ట తాగుతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే వామ చుట్ట తాగుతుంది, సర్ది బాగా అయింది. ఓకే ఫ్రెండ్స్, దగ్గు సర్ది మంచిగా తగ్గుతుందా?
తక్కువ ఇది.
చేస్తున్నావు?
వాసు తాగుతున్నా.
వామ చుట్ట తాగుతున్నావా?
దగ్గు సర్ది అన్నీ పోతాయి.
మంచిగా ఉందా రిలీఫ్గా ఇప్పుడు తాగినాక? ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే మంచిగా వామసుట్ట తాగుతుండు, దగ్గు సర్ది మంచిగా పోతుందని చెప్పి. మా అమ్మ తాగుతుంది, మా ఆయన తాగుతుండు, నేను కూడా తాగాలి ఇక. సర్ది దగ్గు బాగుంది. ఇప్పుడు వర్షాకాలంలో ఇలాంటివి చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది, మనకు మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.
Mummy, ఏం చేస్తున్నావు? తాగుతున్నావా?
వామ చుట్ట తాగుతున్నా.
తాగుతున్నావా? తగ్గించిన ఆపు చెప్పు తీసుకుందు. ఏయ్.
తాగునా? మామూలు కూడా తాగుతుంది.
నేను తాగుతున్నా. నేను తాగుతున్నా బెంచ్.
పీల్చుకున్నా, దగ్గు వర్షం పోతుంది.
దగ్గు వాసన పోతే ఏమో నేను దగ్గు ఇటు దగ్గు చూడు దగ్గు.